Telugu శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఇంతేనా ఈ జీవితం. రచన అత్తలూరి విజయలక్ష్మి గారు రచించారు. కథ విందాము. జానకి, మంచినీళ్ళివ్వు అంటూ లోపలికి వచ్చి నీరసంగా కుర్చీలో వాలాడు అనంత్. టీవీలో సీరియల్ చూస్తున్న జానకి గబాల్న లేచి లోపలికి వెళ్ళి చల్లని మంచినీళ్లు తెచ్చిచ్చింది. ఆయన తాగిందాకా ఉండి ఖాళీ గ్లాసు తీసుకొని రెండు క్షణాలు ఆయన వైపు చూసి మౌనంగా అక్కడ నుండి కదిలి వంటగదిలోకి వెళ్ళిపోయి కాఫీ కలపసాగింది జానకి. ఈ మధ్య ప్రతిరోజు ఆనంద్ అలాగే నీరసంగా వస్తున్నాడు. ఆ విషయం గమనిస్తున్నా ఏమీ తెలియని నిస్సహాయత. అరవై ఏళ్ళు వచ్చేదాకా సర్వీసు చేసి బాధ్యతలు పూర్తి చేసుకున్నా ఇంకా ఆయన ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేయాల్సి రావటం విషాదం. ఇలాంటి విషాదం ఇంకోటి ఉందా అనిపిస్తుంటుంది ఆవిడకి. కాఫీ కలిపి తీసుకొచ్చి కాఫీ తీసుకోండి అంది. ఆనంద్ కళ్ళు తెరిచి కాఫీ కప్పు అందుకున్నాడు. ఆవిడ టీవీ వాల్యూమ్ తగ్గించి కుర్చీ ఆయనకు దగ్గరగా జరుపుకొని కూర్చుంది. ఆయన కళ్ళు వాల్చుకొని కాఫీ సిప్ చేస్తూ ఆలోచిస్తున్నాడు. ఆయన ఆలోచిస్తున్నాడని తెలిసి ఏం ఆలోచిస్తున్నారు అని అడగాలనిపించినా అడగలేదు. కారణం ఆవిడకి తెలుసు కనుక. ఆయనైనా ఆవిడైనా ఆలోచించేది ఒకటే, ఈ జీవితం ఇంతేనా? సమాధానం లేని ప్రశ్న అయినా ఆ ప్రశ్న వాళ్ళ గుండెల్లోంచి పదే పదే ఓ బుల్లెటులా దూసుకురావటం మాత్రం మానదు. ఖాళీ కప్పు భార్య చేతికిచ్చి తిరిగి వెనక్కి వాలుతూ అన్నాడు, నీరసంగా ఉంది జానకి. జానక్కి బాధగా అనిపించింది. దుఃఖం కూడా వచ్చింది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఉద్యోగం మానేయండి అనాలనిపిస్తుంది. మానేసి ఏం చెయ్యను, అప్పేలా తీర్చను అని ఆయన నవ్వే నవ్వు గుర్తొస్తుంది. ఆ నవ్వు ఆవిడ చూడలేదు, చూసి సహించలేదు. నిజమే, అప్పేలా తీరుతుంది? ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను లక్షలు. ఉన్న ఇద్దరాడపిల్లల్ని పెద్ద చదువులు చదివించాలన్నది ఆయన ఆశయం. అందుకే ఇద్దరినీ బీటెక్ చదివించాడు. ఎంఎస్ చేస్తే కానీ అమెరికాలో మంచి జాబ్ రాదు. ఎంఎస్ చేస్తామంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాక తీర్చుకునే కండిషన్ మీద బ్యాంకు రుణం తీసుకుని మరీ అమెరికా పంపించాడు. ఎంఎస్ అయిపోయిన రెండేళ్ల దాకా ఇద్దరికీ మంచి ఉద్యోగాలు దొరకలేదు. తండ్రిగా, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగిగా షూరిటీ ఇచ్చినందుకు వడ్డీ కడుతూ వచ్చాడు.
ఈలోగా గ్రీన్ కార్డు ఉన్న కుర్రాడిని పెళ్లి చేసుకుంటే అక్కడ సెటిల్ అవ్వొచ్చని ఆయనకి నచ్చజెప్పి వాళ్ళు ప్రేమించిన కుర్రాళ్ళనే పెళ్లి చేసుకుంటామంటే ఇద్దరికీ ఏడాది తేడాతో ఇంటి మీద లోన్ తీసుకుని ఘనంగా పెళ్లి చేశాడు. అనుకున్నట్టే పెద్దమ్మాయికి మంచి ఉద్యోగం వచ్చింది. హమ్మయ్య అనుకున్నాడు. ఆ పిల్ల కోసం చేసిన అప్పు తనే తీర్చుకుంటుందిలే అనుకొని ఊపిరి పీల్చుకున్నాడు. కానీ తనది కాంట్రాక్టు ఉద్యోగం అని, క్లయింట్ కమిషన్ పోగా చాలా తక్కువ చేతికి వస్తుందని మంచి ఉద్యోగం వచ్చాక తీరుస్తాను అంది. మరికొంతకాలానికి చిన్నమ్మాయికి కూడా ఉద్యోగం వచ్చింది. అది కూడా కాంట్రాక్టు ఉద్యోగమే రావడంతో పెద్దమ్మాయి పాడిన పాటే పాడింది. ఆనంద్కి రిటైర్మెంట్ వయసు దగ్గరకు వస్తుంటే టెన్షన్ పెరిగిపోసాగింది. వాళ్ళ చదువు కోసం చేసిన అప్పు, ఇంటి మీద పెళ్లిళ్లకు చేసిన అప్పు వడ్డీ కడుతున్నా ఎక్కడా తరుగుతున్న ఆనవాలు కనబడలేదు. ఐదేళ్లు దాటినా ఎంత అప్పు తీసుకున్నాడో అంతా అలాగే కనిపిస్తుంది. రోజులు గడిచిపోతున్నా ఇద్దరిలో ఎవరు కూడా వాళ్ళ చదువుల కోసం తీసుకున్న బ్యాంకు రుణం గురించి మాట వరుసకు కూడా ప్రస్తావన తీసుకురాకపోవటం ఆనంద్కి బాధ కన్నా ఆశ్చర్యాన్ని కలుగజేయసాగింది. చూసి చూసి తనే ఓసారి గుర్తు చేశాడు. ఏమ్మా, మీ చదువుల కోసం చేసిన అప్పు తీర్చాలి గుర్తుందా? నేను వడ్డీ కడుతున్నాను ప్రతి నెల. తీరుద్దాం నాన్నా. ఏంటో మా సంపాదనంతా ట్యాక్సులు కట్టడానికి, క్రెడిట్ కార్డు కట్టడానికి సరిపోతుంది. జీతాలు సరిపోవటం లేదు. అందుకే ఇంకా ఫ్యామిలీ కూడా ప్లాన్ చేసుకోలేదు అంది పెద్దమ్మాయి. దాదాపు చిన్న కూతురు కూడా అదే అంది. అవునేమో, దేశం కాని దేశంలో వాళ్ళ సమస్యలేంటో నాకేం తెలుసు అనుకున్నాడు. సరేలే, ముందు అప్పు తీర్చేస్తే తర్వాత సంగతి వాళ్లే చూసుకుంటారు. లేకపోతే ఈ వడ్డీ చక్రవడ్డీ అయ్యి అసలుని మించిపోయేలా ఉంది అనుకుంటూ ఇల్లమ్మి వచ్చిన డబ్బుతో రెండు అప్పులు తీర్చేశాడు. మరికొంత అప్పు ఉన్నా దాదాపు తీరిపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు. అప్పు తీరింది. అద్దె ఇంట్లో బ్రతకాల్సి వచ్చిన దురదృష్టానికి అసంతృప్తి మిగిలింది. అయినా కూతుర్లు తనకి ఇల్లు కొనిస్తారన్న ఆశ, నమ్మకం ఆయన్ని వదలలేదు. ఈలోగా రిటైర్ అయిపోయాడు. ఆ సందర్భంగా కూతుళ్ళు, అల్లుళ్ళు వచ్చారు అమెరికా నుంచి. ఆడంబరంగా పెద్ద ఎత్తున షష్టిపూర్తి రిటైర్మెంట్ ఫంక్షన్ చేశారు. తల్లిదండ్రులకి ఖరీదైన బట్టలు, బంగారు ఉంగరాలు కొనిచ్చారు. బంధుమిత్రులంతా అదృష్టవంతుడివోయ్, పిల్లలు రత్నాలు అన్నారు. పొంగిపోయాడు.
నా పిల్లలు నిజంగానే రత్నాలు అనుకున్నాడు. పది రోజుల్లో ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఇద్దరు అమ్మాయిలు తండ్రితో చిరాగ్గా అన్నారు. ఇదేం ఇల్లు నాన్నా, అసలు బాగాలేదు, పాత ఇల్లు. ఈ బాత్రూంలేంటి, ఈ పెచ్చులూడిపోతున్న గోడలేంటి, ఇలాంటి ఇంట్లో ఉండటం ఏంటి అసహ్యంగా. ఇల్లు మారండి, మంచి ఫ్లాట్లోకి వెళ్ళండి. నిజమే, అమెరికా పిల్లలుండే ఇల్లు కాదు, అమెరికా పిల్లల తల్లిదండ్రులంటే ఇల్లు అంతకన్నా కాదు అనుకున్నాడు. ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టు గెజిటెడ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి, పైగా పుట్టిన దగ్గర్నుంచి ఏనాడు అద్దె ఇంట్లో ఉండని ఆనంద్కి ఇప్పుడు ఇలాంటి అద్దె ఇంట్లో ఉండటం నామోషీగా అనిపించింది. వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్లో రుణశేషం పోగా మిగిలిన పాతిక లక్షలకి పెన్షన్ మీద మరో పదిహేను లక్షలు అప్పు చేసి రెండూ కలిపి ఒక అపార్ట్మెంటు తీసుకున్నాడు. ఫలానా అపార్ట్మెంటు తీసుకుంటున్నాను, మీకు నచ్చిందా అంటూ పిల్లలిద్దరికీ బ్రోచర్స్ ఫోటోలు పంపించాడు. చాలా మంచి పని చేస్తున్నావు నాన్న, తప్పకుండా తీసుకో అన్నారిద్దరూ. నెలకి ఇరవై వేలు ఈఎంఐ కట్టాలి, ఎలా తీరుస్తారు? ఆయన నిర్ణయానికి విస్తుపోతూ అడిగింది జానకి. బంగారం లాంటి ఇద్దరు ఆడపిల్లల్ని అమెరికాలో పెట్టుకొని ఈ అనుమానం ఏంటి పిచ్చిదానా అన్నాడు దర్పంగా. అంటే వాళ్ళు కడతారని మీ ఆశ? వాళ్ళు సరే అన్నారా? వాళ్ళలో ఎవరు కడతారు? పెద్దదా చిన్నదా? ఏవీ తెలుసుకోకుండా మీరింత సాహసం చేయటం బాగాలేదు. ముందు వాళ్ళతో మాట్లాడండి అంది జానకి. అబ్బా, నీకన్నీ అనుమానాలే జానకి. ఉన్న ఇల్లు వాళ్ళ చదువులు పెళ్ళిళ్ళు తాలూకు అప్పు తీర్చడానికేగా అమ్మేశాను. ఆ విషయం వాళ్ళకి తెలీదా? మనం అద్దె ఇంట్లో ఉంటే వాళ్ళకి మాత్రం బాధగా ఉండదా అన్నాడు ఎంతో నమ్మకంగా. బాధ ఉండటం వేరు, బాధ్యత తీసుకోవటం వేరు. నా మాట విని రాత్రికి వాళ్ళిద్దరితో మాట్లాడండి అంది ఖచ్చితంగా. ఆవిడ పోరు పడలేక ఆ రాత్రే ఫోన్ చేసి, మీ అమ్మ ఇట్లా అంటుంది, మీ సమాధానం ఏంటమ్మా అని అడిగాడు పెద్దమ్మాయిని. అదేంటి నానా, అసలు ఆ అనుమానం ఎందుకొచ్చింది అమ్మకి అంది పెద్దమ్మాయి. చూశావా నా కూతురు అన్నట్టు గర్వంగా చూశాడు భార్య వైపు. మర్నాడు చిన్నమ్మాయితో కూడా మాట్లాడి కన్ఫామ్ చేసుకుని రెండు రోజుల్లో లోన్కి అప్లై చేయటం, ఉన్న డబ్బులో కొంత అడ్వాన్స్ ఇవ్వటం చేశాడు. త్వరలోనే ఇల్లు కొనటం, గృహప్రవేశం చేయటం జరిగింది. కూతుళ్ళకి అల్లులకి కొరియర్లో ఫోటోలతో పాటు ఖరీదైన కానుకలు కూడా పంపించాడు.
అప్పటికి బ్యాంకు బ్యాలెన్స్ లక్షా ముప్పై వేలుంది. నెలకి ముప్పై వేలు చిల్లర పెన్షన్. మొదటి రెండు నెలలు ఇరవై వేల ఈఎంఐ తనే కట్టాడు. లక్షా ముప్పై వేలు కాస్త ఎనభై నాలుగు వేలకి చేరింది. మూడో నెల పెద్దమ్మాయికి ఫోన్ చేశాడు. ఒక నెల నువ్వు, ఒక నెల చెల్లాయి కడతారా, లేక ప్రతి నెల చెరిసగం కడతారా? నేను ఇప్పటికే రెండు నెలలు కట్టేశాను అని అడిగాడు. చెప్తాను నాన్న, ఓసారి చెల్లాయితో ఆయనతో కూడా మాట్లాడి చెప్తాను అంది. నెల దాటినా ఇద్దరి దగ్గర నుంచి ఎలాంటి సమాధానం లేదు. మరో ఇరవై మూడు వేలు తగ్గాయి. మళ్ళీ ఫోన్ చేశాడు. సారీ నాన్న, చాలా బిజీగా ఉన్నాను, ఆయనతో మాట్లాడలేదు అంది పెద్దమ్మాయి. అక్క నాతో ఈ విషయం డిస్కస్ చేయలేదు నాన్న, నేను మాట్లాడి చెప్తాలే అంది చిన్నమ్మాయి. మరో నెల గడిచింది. బ్యాంకు బ్యాలెన్స్ చిక్కిపోతుంది. ఆనందులో ఆందోళన మొదలైంది. ఉండబట్టలేక భార్యతో తన ఆందోళన వ్యక్తం చేశాడు. వాళ్ళు ఆడపిల్లలండి అంది జానకి. అయితే అన్నాడు. పెళ్ళయ్యాక ఆడపిల్లలు మన పిల్లలు కాదు. వాళ్ళ మీద మనకేమీ హక్కులుండవు. మనకి ఏం చెయ్యాలన్నా వాళ్ళ భర్తల అనుమతి కావాలి అంది. కానీ వాళ్ళు ఆధునిక యువతులు జానకి అన్నాడు. అమ్మాయిలు ఆధునికులు అయినా సాంప్రదాయాలు ఆచారాలు ఆధునికం కాదు కదా విస్తుపోయాడు ఆనంద్. అంతేనా? జానకి అన్నట్టే జరిగింది. మేము కూడా ఇక్కడ ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం నాన్న. మేము లోన్ తీసుకోవాలిగా. పైగా మా అత్తగారు వాళ్ళు వాళ్ళ ఇల్లు రీమోడల్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి డబ్బు పంపాలి. ఇన్ని ఖర్చులంటే కష్టం నాన్న. చూద్దాంలే మెల్లిగా నేను చెల్లాయి మా వాళ్ళకి తెలియకుండా అంతో ఇంతో పంపిస్తాం. ఈలోగా నువ్వు కడుతూ ఉండు అంది పెద్దమ్మాయి. నిన్ననే మేం కూడా అగ్రిమెంట్ సైన్ చేశాం నాన్న. బోలెడంత అప్పు, దాదాపు మూడు కోట్లు మన ఇండియన్ కరెన్సీలో. ఆయన ఇప్పటికే వాళ్ళ పేరెంట్స్కి కారు కొన్నారు, అపార్ట్మెంట్ కొన్నారు. ఇంకా నేను పంపించటం అంటే కష్టం. ఆయన కూడా ఒప్పుకోరు అంది. స్థాణువైపోయాడు. అవమానంతో దహించుకుపోయాడు. వాళ్ళ భర్తలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇల్లు కొనొచ్చు, కార్లు కొనొచ్చు. కానీ వీళ్ళు మాత్రం తనకి డబ్బు పంపడానికి భర్తల అనుమతి కావాలా? వాళ్ళు ఒప్పుకోరా? ఏంటి ఈ దౌర్భాగ్యం? తనేం పాపం చేశాడు? అదే అన్నాడు భార్యతో. ఇదేంటి జానకి, మగపిల్లల తల్లిదండ్రులు కొడుకుల దగ్గర హక్కుగా అన్నీ పొందొచ్చా? మనకి ఆ హక్కు లేదా? ఇదేం న్యాయం? న్యాయాన్యాయాల సంగతి నాకు తెలియదు కానీ ఇదే లోకరీతి. ఆడపిల్లలు పెళ్ళయ్యే వరకే మన పిల్లలు. పెళ్ళయ్యాక వాళ్ళ సంసారం, వాళ్ళ జీవితం అంతా వేరు.
వాళ్ళు పరాధీనులు అంది జానకి. అదేంటి జానకీ! వాళ్ళు కూడా వాళ్ళ భర్తలతో సమానంగా లక్షలు సంపాదిస్తున్నారు. మనం వాళ్ళని అప్పు చేసి అన్నీ కోల్పోయి మరీ చదివించాం. ఇవాళ మనం వాళ్ళకి పరాయి వాళ్ళమా? అందుకా నేను వాళ్ళని అంత కష్టపడి ఉన్నత స్థితికి తీసుకొచ్చింది? ఓదార్పుగా అతడిని దగ్గరకు తీసుకోవటం తప్ప జానకి ఏమీ చేయలేకపోయింది. ఇంతేనా? ఇదేనా జీవితం? తట్టుకోలేని మనోవేదన. భరించలేని ఆర్థిక సమస్యలు. ఆనంద్ యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. నెలకి ఇరవై వేల జీతంతో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్ గా ఉద్యోగం దొరికింది. కానీ చాలా దూరం వెళ్ళాలి. అయినా తప్పదు. వద్దనాలనుకుంది జానకి. కానీ కళ్ళముందు అప్పులు కనిపిస్తుంటే ఎలా అనగలదు? ఏడు నెలలైంది. మనోవేదన, వయసు అనుమతించని శారీరక శ్రమ. ఆనంద్ ఆరోగ్యంలో మార్పొస్తుంది. రోజురోజుకీ నీరసిస్తున్నాడు. మధ్య మధ్య ఆగని దగ్గు, నడుంనొప్పి. అతని పరిస్థితి చూస్తుంటే జానక్కి కన్నీళ్ళాగలేదు. బలవంతంగా దుఃఖం అణచుకుని నడుంకి ఏదన్నా బామ్ రాయనా? అంది మృదువుగా. ఆయన ప్చ్ అంటూ పక్కకి తిరిగాడు. రండి, కుర్చీలో ఎందుకు? లోపల పడుకుందురుగాని అంది. ఓపిక లేదు జానకీ! కాసేపు ఇలాగే ఉండనీ. ఒకేసారి డిన్నర్ అయ్యాక లోపలికి వస్తాను అన్నాడు. జానకి లోపలికి వెళ్ళి చపాతీలకి పిండి తడిపింది. ఫ్రిజ్ లో తరిగి ఉంచిన ఆకుకూర తీసి కూర పోపేసింది. రాగిజావ కాసింది. మధ్య మధ్య భగవంతుడా! నా భర్తని కాపాడు అని వేడుకుంటూ వంట పూర్తి చేసింది. సమయం ఎనిమిదిన్నర. ఆనంద్ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో అతని దగ్గరకు వచ్చేసరికి గాఢనిద్రలో ఉన్నాడు. లేపాలనిపించలేదు. ఈయనకి తిండికన్నా విశ్రాంతి ముఖ్యం అనుకుంది. కానీ తిరిగి తెల్లవారి ఆఫీసుకి వెళ్ళాలి కాబట్టి తిండి కూడా ముఖ్యమే అనుకుంది. అంతలో జానకి అన్నగారు నారాయణ లోపలికి రావడంతో రా అన్నయ్యా అంటూ ఆహ్వానించింది. అక్కడికి కొంచెం దూరంలో అతని ఇల్లు. వారానికి రెండుసార్లు వచ్చి ఆప్యాయంగా పలకరించి మంచి చెడు మాట్లాడి వెళ్తుంటాడు. ఏమ్మా! వేళకాని వేళ పడుకున్నాడేంటి బావ? అడిగాడు. ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చారు, పడుకున్నారు అంది జానకి. ఏం ఆఫీసో? ఇంతకాలం చేసింది చాల్లేదా? ఎందుకమ్మా ఈ వయసులో కృష్ణారామా అంటూ కాలక్షేపం చేయక? అదోలా నవ్వింది జానకి. నువ్వలా నవ్వకు. నాకు ఒళ్ళు మండుతుంది. ఏమైందట వాళ్ళకి? ఎందుకు డబ్బు పంపడం లేదు? అడగందే అమ్మైనా పెట్టదు. అడిగి వసూలు చెయ్యండి. వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకున్నాయి. పోనీలే అన్నయ్యా అంది జానకి. ఏం సమస్యలమ్మా వాళ్ళకి? ఇల్లు కొనుక్కోవడమేగా? వాళ్ళ అప్పులు కోట్లల్లో ఉన్నాయి. దాని ముందు మీ అప్పెంత? తిప్పి తిప్పి కొడితే ఏడాదిపాటు చెరో ఐదొందల డాలర్లు పంపిస్తే ఎంతలో తీరుతుంది?
అంత ఎక్కడ నుండి తెస్తారన్నయ్యా ఆడపిల్లలు. ఏంటమ్మా ఆడపిల్లలు? ఆడపిల్లలని చదువులు చెప్పకుండా వదిలేశావా? నీ రెండో అల్లుడు తల్లిదండ్రులకి ఇన్నోవా కారు కొనిచ్చాడు. ఆ మధ్య భువనగిరి దగ్గర ఐదు వందల గజాల స్థలం కొన్నారు. ఆయన రిటైర్ అయ్యాడు. మీ ఆయన కన్నా చిన్న ఉద్యోగమే. ఇవన్నీ ఎలా వస్తున్నాయి వాళ్ళకి? అవన్నీ మనం అడగగలమా అన్నయ్య? మన సంస్కృతి సాంప్రదాయాలు ఆడపిల్లల సొమ్ము తినకూడదని చెబుతున్నాయి. గాడిద గుడ్డేం కాదు. ఏం ఆడపిల్లని వాళ్ళని సరిగా పెంచలేదా? ఏం లోటు చేశారు? ఈ రోజుల్లో ఆడా మగ తేడాలేం లేవు. హక్కులు ఇద్దరికీ ఉన్నప్పుడు బాధ్యతలు కూడా ఇద్దరూ పంచుకోవాలి. అయినా కొడుకైనా కూతుర్లైనా మీకు ఉన్నది వాళ్ళే. మీ కష్టసుఖాలు వాళ్ళు కాక ఎవరు చూస్తారు? అంతా మీ చేతకానితనంలే. ఫోన్ నెంబర్ ఇవ్వు, జాడిస్తానిద్దరినీ. ఏం ఈ ఇల్లు మీరు కరిగించుకొని తింటారా, కట్టుకుపోతారా? మీ తదనంతరం వాళ్ళకేగా దక్కేది. ఆ జ్ఞానం వాళ్ళకన్నా ఉండాలి, వాళ్ళ భర్తల కన్నా ఉండాలి. ఆవేశంగా అంటున్న నారాయణ వైపు ప్రాధేయపూర్వకంగా చూస్తూ నెమ్మదిగా అంది జానకి. పోనీ అన్నయ్య వదిలేయ్, రేపు శనివారం తీరుబడిగా ఉంటారుగా, అప్పుడు నేను మాట్లాడతాలే. ఆయన అసలే మనోవ్యాధితో ఉన్నారు, ప్లీజ్. రెండు చేతులు జోడించిన చెల్లెలి వైపు బాధగా చూశాడు నారాయణ. సరేలే వెళ్ళొస్తాను మరి అంటూ లేవబోతున్న నారాయణ ఆనంద్ ఆవలిస్తూ లేవడంతో తిరిగి కూర్చున్నాడు. ఎంతసేపైంది నారాయణ వచ్చి? అడిగాడు. పది నిమిషాలేలే. ఏంటి ఎటుగాని వేళ పడుకున్నారు? అడిగాడు నారాయణ. బాగా అలసిపోయాను. చాలాసేపు పడుకున్నానా జానకి? అడిగాడు. లేదులేండి, లేచి మొహం కడుక్కోండి, కాస్త అలసట తీరుతుంది అంది జానకి. వెళ్తున్నా అంటూ లేచిన నారాయణతో భోంచేసి వెళ్ళన్నయ్యా అంది. లేదులేమ్మా, మీ వదిన వంట చేసి ఉంటుందిగా, తినకపోతే గొడవ చేసేస్తుంది. వస్తాను మరి. వస్తాను బావగారు అంటూ నారాయణ వెళ్ళిపోయాడు. జానకి నిట్టూర్చింది. ఆడపిల్లలకి పుట్టింటి మీద ఎప్పటికీ సర్వాధికారాలు ఉంటాయి. కానీ పుట్టింటి వారి పట్ల బాధ్యతలుండవు. ఆడపిల్లల సంపాదన పుట్టింటి వాళ్ళు ఆశించకూడదు. ఇది న్యాయమేనా అన్న ఆలోచన కూడా ఆడపిల్లల తల్లిదండ్రులకి రాకూడదు. మరో పది రోజులు గడిచాయి. ఆనంద్ ఆ రోజు ఆఫీస్ నుండి నూట నాలుగు డిగ్రీల టెంపరేచర్తో వచ్చాడు. జానకి ఆందోళనకి అంతు లేకుండా పోయింది. వడలిపోయి వచ్చిన భర్త ఒంటి మీద చెయ్యేసేసరికి అప్పుడే అట్లు వేసిన పెనంలా మండిపోతుంది. గబగబా నారాయణకి ఫోన్ చేసి డాక్టర్ని తీసుకురమ్మని ఆనంద్ని పడుకోబెట్టి తడిగుడ్డతో ఒళ్ళు తుడిచింది. నారాయణ డాక్టర్ని తీసుకొచ్చాడు.
వైరల్ ఫీవర్ అని ఇంజెక్షన్ చేసి మందులు రాసిచ్చాడు డాక్టర్. నారాయణ మందులు, గ్లూకోజ్ వగైరా తీసుకొచ్చి ఇచ్చి ఆనంద్ పరిస్థితికి కళ్ళమ్మటి నీళ్లు తిరుగుతుంటే అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మూడు రోజులు దాటినా జ్వరం తగ్గలేదు. జానకి నిద్రాహారాలు మాని చూసుకుంటుంది భర్తని. నారాయణ రోజు రెండు పూటలా వచ్చి చూసి వెళ్తున్నాడు. నాలుగో రోజు ఆనంద్ మూసిన కన్ను తెరవలేదు. అప్పటి వరకు గంభీరంగా ఉన్న జానకి గట్లు తెగిన గోదావరి అయ్యింది. నారాయణ అంబులెన్స్ తీసుకొచ్చి ఆనంద్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. పరిస్థితి సీరియస్గా ఉందని ఐసీయూలో పెట్టారు. నారాయణ ఆ రాత్రే మేనకోడలిద్దరికీ ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఇద్దరూ ఫోన్లోనే బోరుమన్నారు. మావయ్య, నాన్నని మంచి హాస్పిటల్లో చూపించు అన్నారు ఏడుస్తూ. తెల్లారేసరికి ఆనంద్ శాశ్వతంగా సెలవు తీసుకున్నాడు. కన్నీళ్ళకి ఆకారం వస్తే జానకిలా ఉంటుందేమో అనిపించింది. పిల్లలకి ఫోన్లు వెళ్ళాయి. మూడో రోజుకి అందరూ వచ్చారు. యథావిధిగా జరగాల్సిన కార్యక్రమాలు జరిగాయి. వాళ్ళు వెళ్లే రోజు దగ్గరకు వచ్చింది. నారాయణ మేనకోడళ్ళని వాళ్ళ భర్తల్ని సమావేశపరిచాడు. మీ నాన్న మీ చదువుల కోసం, పెళ్లిళ్ల కోసం చేసిన అప్పులు ఇల్లమ్మి తీర్చాడు తెలుసా? అడిగాడు. ఆడపిల్లలు మాట్లాడలేదు. కళ్ళు తుడుచుకున్నారు. అల్లుళ్ళు తల పంకించారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బ్యాంకులో వేసుకుని ఆ వడ్డీతో తన పెన్షన్తో చీకు చింత లేకుండా బ్రతకాల్సిన వయసులో ఉన్న డబ్బుకి మరింత అప్పు చేసి ఇల్లు కొనుక్కొని ఆ అప్పు తీర్చటం కోసం మళ్ళీ ఉద్యోగం చేశాడు తెలుసా? అడిగాడు నారాయణ సూటిగా చూస్తూ. అవును అదే. చాలా తప్పు చేశాడు నాన్న. తొందరపడ్డాడు అంది పెద్దమ్మాయి. అసలీ వయసులో మళ్ళీ ఉద్యోగం చేయటం ఏంటి నాన్నా? అమ్మైనా వద్దని చెప్పాల్సింది అంది చిన్నమ్మాయి. మావయ్యగారు తప్పు చేశారు. హాయిగా వడ్డీ, పెన్షన్ కలిపి మంచి ఇల్లు అద్దెకు తీసుకుని ఎంజాయ్ చేయాల్సింది. అనవసరంగా ఈ వయసులో లోన్ తీసుకోవటం, అది తీర్చటానికి అవస్థ పడటం రాంగ్ డెసిషన్ అన్నారు అల్లుళ్ళు. అయిందేదో అయింది. మరి ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు? ఆయన పోయాడు. మీ అమ్మకి ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఆవిడ తిండి బట్ట గడిచిపోతాయి. మరి ఇంటి మీద అప్పెలా తీరటం? మీలో ఎవరు తీరుస్తారు? సూటిగా విషయంలోకి వచ్చాడు నారాయణ. ఇప్పుడెందుకండీ, ఆ ఇల్లు అమ్మేసెయ్యండి అన్నాడు చిన్నల్లుడు. అదేంటి బాబూ, ఇల్లమ్మి ఆవిడ ఎక్కడుంటుంది? అయినా రేపు ఆవిడ తదనంతరం మీ భార్యలకేగా వచ్చేది? ఆఁ ఇప్పుడా ఇల్లు మాకు రావటం కోసం ఎదురు చూస్తామా? మా డైనింగ్ ఏరియా అంత లేదు ఇల్లంతా కలిపినా. మేమేం చేసుకుంటాం? అయినా మీ మేనకోడలికి ఐదో నెల వచ్చింది. ఎలాగూ తన డెలివరీకి అత్తయ్యగారిని పిలిపించాలనుకున్నాం. బ్యాడ్ లక్ ఈ ఇన్సిడెంట్ జరిగింది. సరే జరిగినదాన్ని ఆపలేం అనుకోండి. కాకపోతే ఆవిడ మరో రెండు నెలల్లో మా దగ్గరికి రావాల్సిందేగా? అన్నయ్య చెప్పింది నిజమే.
మేము కూడా ఫ్యామిలీ ప్లాన్ చేసుకున్నాం. అత్తయ్యగారు ఏడాదికి కనీసం ఆరేళ్ళు మాలో ఎవరో ఒకరి దగ్గర ఉండాల్సిందేగా. అంచేత ఇల్లమ్మి లోన్ తీర్చేసి ఆవిడకి ఏదన్నా సింగిల్ బెడ్ రూమ్ ఫ్లాట్ చూడండి రెంటుకి. జస్ట్ చిన్న షెల్టర్ కోసమేగా అన్నాడు చిన్నల్లుడు. నారాయణ రక్తం మరిగింది. చెల్లెలి వైపు చూశాడు. చలనం లేనిదానిలా ఎటో చూస్తూ కూర్చుంది జానకి. అవును మావయ్య, అమ్మ ఇంకా ఇక్కడుండి ఏం చేస్తుంది? మనవళ్ళు మనవరాలను చూసుకుంటూ మా దగ్గరే ఉంటుంది. గ్రీన్ కార్డు వచ్చిందనుకో అక్కడే ఉండొచ్చు. అప్పుడప్పుడు ఇక్కడకు వస్తుంటుంది. హాయిగా కాలక్షేపం అయిపోతుంది. మాకు కూడా అమ్మ ఉండి వండి పెడుతూ పిల్లల్ని చూసుకుంటుంటే నిశ్చింతగా ఉంటుంది కూడా అంది పెద్దమ్మాయి. కళ్ళు తుడుచుకుంటూ అంది చిన్నమ్మాయి. నాన్న ఎక్కడికి వెళ్ళలేదమ్మా. నా కడుపునో అక్క కడుపునో మళ్ళీ పుడతాడు. ఆ రకంగా నువ్వు నాన్నని చూసుకోవచ్చు. వెళ్ళగానే పేపర్స్ పంపిస్తామత్తయ్య, వీసా వచ్చేస్తుంది. మీరేం వరి అవ్వకండి అన్నారు అల్లుళ్ళు. నువ్వేమంటావు జానకి? అడిగాడు నారాయణ. అమ్మ ఏమంటుంది మామయ్య, మనం నిర్ణయించాల్సిందే, తనకేం తెలుసునని అంది పెద్దమ్మాయి. ఇల్లు అమ్మేటప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ సంతకాలకి రావాలేమో, ఇప్పుడే ఆ సంతకాలేవో తీసుకోండి బాబాయ్ గారు అన్నాడు చిన్నల్లుడు. నిజమే, తండ్రి ఆస్తి కదా, అమ్మాలంటే ఆడపిల్లలు సంతకాలు చెయ్యాలి, అందులో వీళ్ళకి భాగం ఉంటుందిగా అన్నాడు పెద్దల్లుడు. అలా అయితే డాక్యుమెంట్స్ తెప్పించండి మావయ్య, ఓ పనైపోతుంది అన్నారు కూతుళ్ళిద్దరూ. నారాయణ జానకి వైపు చూశాడు. ఆమె నిశ్చలంగా అలాగే కదలకుండా కూర్చుంది. చేసేది లేక నారాయణ మర్నాడు లాయర్ని కలిసి పరిస్థితి తెలియజేశాడు. ఇల్లు అమ్మాలంటే ఆడపిల్లలు సంతకాలు చెయ్యాలండి అన్నారాయన. డాక్యుమెంట్స్ రెడీ చేయించి ఆయన్ని కూడా వెంట పెట్టుకొని వచ్చాడు నారాయణ. మళ్ళీ అందరూ సమావేశమయ్యారు. ఏమ్మా, ఈ నిర్ణయం మీకు అంగీకారమేనా అడిగాడు లాయర్ జానకిని ఉద్దేశించి. ఆవిడ ఏం మాట్లాడకుండా కూతుర్ల వైపు చూసింది. ఇల్లు అమ్మటం ఇనెవిటబుల్, అదే సొల్యూషన్ అంది పెద్ద కూతురు. ఆవిడ కూడా ఓ మాట చెప్పాలమ్మా అన్నాడు లాయర్. చెప్పమ్మా మృదువుగా అంది పెద్ద కూతురు మళ్ళీ. అల్లుళ్ళు ఆవిడ వైపు అసహనంగా చూశారు, ఈవిడ మాట్లాడదేం అన్నట్లు. జానకి నెమ్మదిగా అంది, ఇల్లు అమ్మొద్దన్నయ్యా. ఒక్కసారి పెద్ద విస్ఫోటనం జరిగినట్టు చూశారు కూతుళ్ళు అల్లుళ్ళు. ఏమ్మా ఆశ్చర్యంగా అడిగాడు నారాయణ. ఎందుకని? ఒక విధంగా ఆయనకి ఆవిడ మాట చెప్పలేనంత ఆనందం కలిగించింది. ఈ పిచ్చిది కూతుర్లు ఏం చెబితే అదే చేసేస్తుందేమో అని టెన్షన్ పడ్డాడు. అవునన్నయ్యా, ఇల్లు అమ్మొద్దు మరోసారి నెమ్మదిగా అయినా దృఢంగా అంది. అప్పేలా తీరుస్తావమ్మా? అయినా ఏం చేసుకుంటావా ఇల్లు? నువ్వేం ఇక్కడ ఉండిపోతావా? ఎలాగూ రెండు నెలల్లో నా దగ్గరకు రావాలిగా అంది పెద్ద కూతురు అసహనంగా.
తల అడ్డంగా ఊపుతూ అంది జానకి. లేదమ్మా, నేనెక్కడికి రాను. ఇక్కడే ఉంటాను. ఈ ఇంట్లోనే ఉంటాను. అప్పు ఎలా తీర్చాలి అనేది నా సమస్యే కాబట్టి దాని గురించి తర్వాత ఆలోచిస్తాను. ఏంటి మా దగ్గరకు రావా? మరి మా పిల్లల్ని ఎవరు చూస్తారు? విస్తుబోతూ అడిగారు కూతుళ్ళు. ఆవిడ అదోలా నవ్వింది. మీ దగ్గర బోలెడు డబ్బుంది. డబ్బు ఇస్తే ఎంతోమంది ఆయాలు దొరుకుతారు. ఇండియా నుండి కేర్ టేకర్స్గా చాలామంది మీ దేశాలకు వస్తున్నారని విన్నాను. పిలిపించుకోండి. నేను మాత్రం రాను. చాలు, ఇప్పటిదాకా చేసింది చాలు. మీకోసం బ్రతికాం, మీకోసం నవ్వాం, మీకోసం ఏడ్చాం, అన్నీ మీకోసమే చేశాం. అలా చేసి చేసి ఆయన వెళ్ళిపోయారు. ఆవిడ స్వరం వణికింది. కానీ నేను ఈ రోజు నుంచి కాదు, ఈ క్షణం నుంచి నా కోసం బ్రతుకుతాను. సమస్య నాది, పరిష్కారం కూడా నాది. మీరెవ్వరూ నా కోసం బాధపడకండి. ఆడపిల్లలైనా ఉన్నత చదువులు చదువుకొని ఆత్మవిశ్వాసంతో, ఆత్మాభిమానంతో, స్వతంత్ర భావాలతో, ఉన్నతమైన వ్యక్తిత్వంతో బతకాలని నా భర్త మిమ్మల్ని శక్తికి మించి చదివించారు. మీ మీద నమ్మకంతో మీరు తీసుకున్న అప్పుకి తనే సెక్యూరిటీ సంతకం చేశారు. ఆ అప్పు తీర్చే బాధ్యత మాది అని మీరు బ్యాంకు అధికారులతో చెబితే అందుకు నేను హామీ అంటూ భరోసా సంతకం చేశారు. అదే ఆయన పాలిట శాపం అయ్యింది. కళ్ళు తుడుచుకుంటూ లాయర్ వైపు తిరిగింది జానకి. లాయర్ గారు, ఆస్తి హక్కులో ఆడపిల్లలకు కూడా సమభాగం ఉండాలని మీ చట్టం బాధ్యతల్లో సమానత్వం ఉండాలని చెప్పలేదా? లాయర్ తెల్లబోయి చూశాడు. ఒకవేళ అలాంటి చట్టం ఉంటే అదేమిటో ఐపీసీ సెక్షన్తో సహా వీళ్ళకి చెప్పండి. నా కోసం కాదు, భవిష్యత్తులో వీళ్ళకి అవసరం వస్తుందేమో, అందుకే దయచేసి చెప్పండి. వెక్కిళ్ళు అడ్డుపడగా రెండు చేతుల్లో మొహం దాచుకుని లోపలికి వెళ్ళిపోయింది జానకి. తన మొహంలో కళ్ళల్లో వెల్లి విరుస్తున్న వెలుగు ఎవరికీ కనిపించకుండా మొహం తిప్పుకున్నాడు నారాయణ. నిర్ఘాంతపోయి చూస్తున్న ఆడపిల్లల చేతుల్లోంచి డాక్యుమెంట్స్ తీసుకుని బయటికి నడిచాడు లాయర్. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.